సంగారెడ్డి ప్రజావాణిలో వచ్చిన ఫిర్యాదుల సత్వర పరిష్కారానికి అధికారులు ప్రత్యేక చొరవ చూపాలని జిల్లా కలెక్టర్ ప్రావీణ్య అధికారులకు సూచించారు. కలెక్టరేట్ గ్రీవెన్స్ హాల్లో సోమవారం నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమానికి వివిధ సమస్యలపై జిల్లా నలుమూలల నుండి వచ్చిన ప్రజల నుండి జిల్లా కలెక్టర్ ప్రావీణ్య, అడిషనల్ కలెక్టర్లు మాధురి, పాండులు కలిసి వినతులను స్వీకరించారు. ఈ సందర్భంగా అర్జీదారులు భూ సమస్యలు, ఆసరా పింఛన్లు, ఇందిరమ్మ ఇండ్లు తదితర అంశాలతో పాటు పంచాయతీరాజ్, ఇంజనీరింగ్, విద్యుత్, వ్యవసాయ, విద్య, వైద్య, ఆరోగ్య, ఎక్సైజ్, డిడబ్ల్యూఓ, డిసిఎస్ఓ, పశుసంవర్ధక శాఖలకు సంబంధించిన ఫిర్యాదులను కలెక్టర్కు అందజేశారు. ఆయా వినతులను పరిశీలించి త్వరితగతిన పరిష్కరించాలని కలెక్టర్కు సంబంధించిన శాఖల అధికారులకు ఆదేశించారు. ప్రజావాణిలో 16 అర్జీలు అందాయని తెలిపారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజావాణిలో వచ్చిన ఫిర్యాదులను పరిశీలించి అర్జీదారుల సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్లు మాధురి, పాండు, వివిధ శాఖల జిల్లా అధికారులు, రెవెన్యూ డివిజనల్ అధికారులు, కలెక్టరేట్ ఏవో, ప్రజలు పాల్గొన్నారు.
ఏమన్నా ఫోన్ చేస్తున్నా?
మీకే చెప్పిన ముందు మళ్ళీ అదే.